అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. కమలదళ పార్టీకి ఒక కొత్త బాస్ వచ్చారు. అది ఇంతకుముందు మనకి అంత పెద్ద ఫేమస్ నేమ్ కూడా కాదు. బీజేపీలో ఎప్పుడు చూసినా కూడా ఎవరి ఎవరికైనా ఒక మేజర్ ఒక మంచి రోల్ ఇస్తున్నా చెప్పేసి అంటే వాళ్ళు ఎంత ఫేమస్ బయట అని చెప్పేసి చూసేదానికంటే కూడా వాళ్ళు పార్టీ కోసం ఏం చేశారు, వాళ్ళు పార్టీలో ఎన్ని రోజుల నుంచి వర్క్ చేస్తూ ఉన్నారు, సిన్సియర్గా వర్క్ చేస్తూ ఉన్నారా, వాళ్ళకి ఏమైనా రిమార్క్స్ ఉన్నా లేదని చెప్పి వాటిని కన్సిడరేషన్ తీసుకొని వాటి ద్వారా వాళ్ళకు ఉన్నత పదవులు ఇస్తూ ఉంటారు. సో సేమ్ అదే మళ్ళీ ఈసారి రిపీట్ అయింది. ప్రజెంట్ జాతీయ అధ్యక్ష పదవికి మనకి ఎంటైర్ మనకి దేశంలోనే అతిపెద్ద పార్టీ బీజేపీ పార్టీ, సో తర్వాతకి కాంగ్రెస్ పార్టీ. సో దేశం మొత్తం మీద అంత పెద్ద ఫేమస్ కానటువంటి వ్యక్తి, నిజానికి తను ఫేమస్ కాకపోతే తన పేరు ఫేమస్ కాదు. సో తను చేసినటువంటి వ్యూహ రచనలు కావచ్చు, తన రాజకీయ అనుభవం కావచ్చు, సో భారతదేశం కోసం అని చెప్పేసి తను ఎన్నో స్కీమ్స్లలో తన యొక్క అనుభవాన్ని కావచ్చు, అంటే అనేక రకాలైనటువంటి సూచనలతోని ఒక మంచి కార్యక్రమం చేపట్టిండు. సో తనే బీహార్ చెందినటువంటి నితిన్ నబీన్ సిన్హా. వాళ్ళ ఫాదర్ కూడా ప్రీవియస్గా రాజకీయాల్లో ఉండేవారు బీజేపీ పార్టీలోనే. అనుకోని సిచ్యువేషన్లో వాళ్ళ నాన్నగారు చనిపోయిన వెంటనే ఒక నితిన్ నబీన్ గారు కూడా రాజకీయాల్లోకి రంగప్రవేశం చేశారు రెండు వేల ఆరులో. సో అప్పటి నుండి కూడా దాదాపు రెండు వేల పది, పదిహేను, ఇరవై, ఇరవై ఐదు అంతకుముందు ఒకసారి, సో మనకి టోటల్గా ఫైవ్ టైమ్స్ తను కంటిన్యూస్గా ఎమ్మెల్యే గెలవడం జరిగింది. దాంతోపాటు ఎన్నో శాఖలకు కూడా తను ఏంటంటే ఒక మంత్రి పదవిని కూడా వేయడం జరిగింది. ప్రజెంట్ తను క్యాబినెట్ మినిస్టర్. దాంతోపాటు బీజేపీ పార్టీ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా తను. తననే ప్రజెంట్ ఏంటంటే పార్టీ ప్రెసిడెంట్గా కూడా మనకి మోదీ గారు నియమించడం జరిగింది. బీజేపీ పార్టీ అధినేతలు ఎవరైతే ఉన్నారో అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ అండ్ మనకి రిమైనింగ్ వాళ్ళందరూ కూడా కలిసి ఏంటంటే నితిన్ నబీన్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటివరకు అయితే నాకు తెలిసినంత వరకు అయితే ఏదైనా పార్టీలో ఒక ఉన్నత పదవి రావాలని చెప్పేసి అంటే కంపల్సరీ చిల్లర ఫుల్ అవుతాయి. ఇక లొల్లీలకు అసలు కొదువే లేదు. తండ్రి తర్వాతకి కొడుకే రావాలని చెప్పేసి, లేదు సీనియర్కి రావాలని చెప్పేసి ఏజ్ పరంగా చూసుకొని, లేకుంటే మనకి రాజకీయ అనుభవ పరంగా చూసుకొని, సో అనేక విధాల గొడవల తర్వాతకి ఈ చిల్లర చిల్లర అంత తర్వాతకి ఎవరెవరు ఎన్నికైతే ఉంటారు. ఏ పార్టీ చూసినా ఆ విధంగా ఉంది. కాంగ్రెస్ చూసినా ఆ విధంగా ఉంది, బీఆర్ఎస్ చూసినా లోకల్ అదే విధంగా ఉంది, సో ఎక్కడికి వెళ్ళినా అదే విధంగా ఉంది. కానీ దేశంలో ప్రజెంట్ రూలింగ్లో ఉన్నటువంటి బీజేపీ పార్టీలో చూడండి, ఒక సిస్టమేటిక్గా నిజంగా ఈ విధంగా ఉండాలి పార్టీ అన్నప్పుడు. ఒక సిస్టమేటిక్ ఎటువంటి ఏదైనా చిల్లర గొడవలు జరగలేదు, ఎక్కడ కూడా గొడవలు జరగలేదు, ఏమి జరగలేదు, ఏమీ లేకుండా అట్లీస్ట్ ఆపోజిషన్లో వేరే క్యాండిడేట్ కూడా లేకుండా అనుకున్నటువంటి వ్యక్తిని ఏకగ్రీవంగా పార్టీ పగ్గాలు అప్పేటువంటి ఒక గొప్ప పదవి, ఇండియాలోనే one of the strongest powerful party అయినటువంటి బీజేపీ పార్టీ యొక్క పగ్గాలు పట్టుకునేటువంటి అధికారాన్ని నితిన్ నబీన్ గారికి ఇవ్వడం జరిగింది. అది కూడా వితౌట్ ఎనీ క్లాషెస్. అన్ని రాష్ట్రాల నుంచి బీజేపీ మంత్రులు కూడా మనకి ఏంటంటే నితిన్ నబీన్ గారికి వాళ్ళకి సపోర్ట్ చేసి ఆయనను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. సో దీన్ని మనం రెండు విధాలు చూసుకోవచ్చు. మనకి ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి ఈ యొక్క ప్రెసిడెంట్ పదవి అనేది మారుతూ ఉంటుంది బీజేపీలో, అది వాళ్ళ రూలు. సో మనకి నెక్స్ట్ టూ థౌసండ్ ట్వంటీ నైన్లో రాబోయేటువంటి ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని నితిన్ నబీన్ గారికి యొక్క పదవి ఇచ్చారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి రీసెంట్గా జరిగినటువంటి ఛత్తీస్గఢ్ ఎన్నికలు కావచ్చు, మహారాష్ట్ర ఎన్నికలు కావచ్చు, బీహార్ ఎలక్షన్స్ కావచ్చు, ఎక్కడ చూసినా కూడా ఇక నితిన్ నబీన్ గారి యొక్క కృషి చాలా ఉంది. వాళ్ళు వేసేటువంటి మాస్టర్ ప్లాన్స్ కావచ్చు, సో తను ఇంప్లిమెంట్ చేసేటువంటి స్కీమ్స్ కావచ్చు, సో వాటి వల్ల బీజేపీకి ఎంతో చాలా మేలు జరగడం జరిగింది. సో అదే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా మనకి నితిన్ నబీన్ గారికి ఈ యొక్క పదవి ఇచ్చారని మనం చెప్పుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అందరం కూడా అతనికి హార్దికంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం నితిన్ నబీన్ గారు. వాటితో పాటు మనకి బీజేపీలో మనం చూసినట్లయితే ఏ పార్టీలో కూడా ఒక కార్యకర్త లెవెల్ నుంచి పార్టీ పగ్గాలు చేపట్టేటువంటి పదవికి మాత్రం ఇప్పటివరకు ఎవరు కూడా రాలేదు, నాకు తెలిసి రారు కూడా. అది ఓన్లీ బీజేపీలో మాత్రమే సాధ్యం. నిజం అది. ఏ పార్టీ మనం ఏ పార్టీలో వర్క్ చేసినా, మనం ఏ పార్టీ కోసం పనిచేస్తున్నా కూడా కొన్ని కొన్ని ఫ్యాక్ట్స్ మాట్లాడుకోవాలి. సో అందులో ఇదొకటి. ఓన్లీ బీజేపీలో మాత్రమే కార్యకర్తన వాళ్ళ తండ్రులు, వాళ్ళ తాతలు, వాళ్ళ రాజకీయ నాయకుల, వాళ్ళు మినిస్టర్గా పనిచేసారా, సీఎంగా పనిచేసారా, పీఎంగా పనిచేసారా, సో వాళ్ళ వారసులకే మళ్ళీ ఇటువంటి ఒక గొప్ప పదవులుగా కట్టబెట్టాలని చెప్పేసి ఆలోచన మాత్రం లేదు. ఇది మనం నిదర్శనంగా తీసుకోవచ్చు. అండ్ మనకి నితిన్ నబీన్ గారు చాలా గొప్ప వ్యక్తి. సో తను ఇప్పటి వరకు ఏ శాఖలో పనిచేసినా కూడా ఒక వన్ ఒక వన్ పర్సెంట్ రిమార్క్ కూడా తనకి ఇప్పటివరకు ఎక్కడ కూడా రిమార్క్ లేదు. మనకి ఇక్కడ బీజేపీ చూసిన విషయం కూడా ఏంటంటే నితిన్ నబీన్ గారిలో తను ఒక almost back to back five times ఎమ్మెల్యేగా కంటిన్యూస్గా గెలిచినా కూడా ఎక్కడ కూడా తనకి ఎటువంటి రిమార్క్ లేకుండా వర్క్ చేసినటువంటి మంత్రి. సో మొత్తానికి ఒక కొత్త రక్తాన్ని, ఒక ఒక యూత్ ప్రజెంట్ ఇంకా నెక్స్ట్ ఇంకో టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ వరకు కూడా ఇటువంటి వ్యక్తుల చేతులలో మనకి బీజేపీ పార్టీ యొక్క పగ్గాలు ఉన్నట్లయితే సో కంపల్సరీ బీజేపీ పార్టీ సౌత్లో కూడా మంచిగా ఫామ్ అవుతుంది. సో దేశం బాగుండాలి. సో దేశం బాగుండాలని చెప్పేసి అంటే దేశ రక్షణ బాగుండాలి. దేశ రక్షణ బాగుండాలని చెప్పేసి అంటే ఆ రక్షణ యొక్క అధికారులన్నీ కూడా ఎవరి చేతుల్లో ఉన్నాయో, ఆ యొక్క రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క ఈ యొక్క అధికారులు స్ట్రాంగ్ ఉన్నప్పుడు మాత్రమే జరుగుతూ ఉంటాయి. ఇప్పటి వరకు back to back only three four ఇయర్స్లో మనం ఎన్నో యుద్ధాల్ని పాకిస్తాన్ నుంచి కావచ్చు, ఇటు మనకి టారిఫ్ వార్ కావచ్చు, సో ఇటువంటి వాటిని సమన్వయంగా మనకి మోదీ గారు అన్నింటినీ కూడా సమన్వయం చేసుకుంటూ వస్తూ ఉన్నారు. సో ఫ్యూచర్లో కూడా ఇండియా ఇంకా ఎదగాలని చెప్పేసి మనం కోరుకుంటా ఉన్నాం. ఈ యొక్క నితిన్ నబీన్ గారికి ఫ్యూచర్లో రాబోయేటువంటి ఎలక్షన్స్ ఒక గట్టి పోటీ ఇస్తున్నాయి, అట్ the same time ఒక పరీక్షలాగా అని చెప్పి మనం అనుకోవచ్చు. సో ఏ విధంగా చేస్తారని చెప్పి మనం చూసుకోవాల్సింది.